హాయ్ అండి, welcome to Aaron చేతి వంట. సింపుల్గా టేస్టీగా ఈ పౌడర్ కనుక్కుంటే మనం ఇంట్లోనే ఈజీగా బాదం పాలు కుల్ఫీ తయారైతే చేసుకోవచ్చండి. నేను ఈ వీడియోలో అయితే బాదం పాలు అండ్ దీనికి సంబంధించిన పౌడర్ అయితే తయారు చేయబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో చూసే ముందైతే ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో బాదం పప్పులు వేసుకోవాలండి. ఈ బాదం పప్పులు పైన తొక్కు అనేది 1 అవర్ పాటు నానబెట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. అవి లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. అదే కడాయిలో 10 జీడిపప్పు, 10 బాదం పప్పు, 10 పిస్తా పప్పులండి. పిస్తా పప్పులు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అవి కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పౌడర్ కోసం అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. నేనైతే పటిక బెల్లం తీసుకుంటున్నానండి. మన హెల్త్కి అయితే చాలా మంచిది. దీనివల్ల జలుబు అనేది కూడా ఏమి ఉండదండి. మీకు పటిక బెల్లం ప్లేస్లో మీకు షుగర్ తీసుకోవచ్చండి. ఒక కప్పు పటిక బెల్లం వేసుకున్నానండి. అది బాగా పౌడర్లా చేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా అండి బాదం పప్పు, అవి అందులో వేసుకొని లైట్గా నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీరు ఫుడ్ కలర్ స్కిప్ చేసి పసుపు అన్న వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. బరక బరకగా కాకుండా అటు మరీ మెత్తగా కాకుండా మీడియంలో ఉండేలా అయితే చూసుకోండి. పిండి అనేది చూడండి, ఆ విధంగా ఉండాలండి. చూడండి, బాదం పౌడర్ అయితే అలా ఉండాలండి. అలా తయారు చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. బయట తెచ్చుకోవడం కన్నా మనం ఇంట్లోనే చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళందరూ మంచిగా తాగుతారండి. పౌడర్ రెడీ అయ్యింది కదండి. అందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పౌడర్లో కనుక కలుపుకున్నామంటే మనం బాదం పాలు చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో ఆ పలుకులు తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, కలుపుకున్నాకైతే ఎలాగ ఉందో, మీరు కూడా అలా చేయండి. ఈ పౌడర్ని కనుక గాజు సీసాలో పెట్టుకొని మనం బయట కనుక ఉంచుకుంటే 1 మంత్ ఉండిద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటుకి 3 మంత్స్ ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో అనేది ఫీడ్బ్యాక్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాదం పాల కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకోవాలండి. కడాయి అనేది లైట్గా హీట్ అయిన తర్వాత అందులో పాలు తీసుకోవాలండి. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకున్నాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. పాలు ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ కస్టర్డ్ యాపిల్ పౌడర్ వేసుకోవాలండి. 2 స్పూన్స్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి బాదం పౌడర్, అది అందులో వేసుకొని కొద్దిగా పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉండాలండి. ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని పాలలో వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని పాలలో వేసిన తర్వాత పాలు అనేది వెంటనే చిక్కబడుతుందండి. మనం కలుపుకుంటూ అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి పాలు అనేది. మనం కనుక ఇంట్లో తయారు చేసుకుంటే బయట ఎలా అయితే ఉంటాయి అలాగే ఉంటాయండి. ఇంట్లో తయారు చేసుకున్నా కూడా అందరూ ఇష్టంగా తాగుతారండి. పిల్లల గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. మమ్మీ కుల్ఫీ చేయి మమ్మీ, మమ్మీ బాదం పాలు చేయి మమ్మీ అని మిమ్మల్ని పద్దాక అడుగుతూ ఉంటారండి. అంత బాగుంటాయి. మనం కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే సైడ్ల మేగడ అనేది ఏర్పడుతూ ఉండిద్ది. ఆ మేగడ అనేది ఏర్పడకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, అలా ఉండాలండి, చిక్కబడతా ఉండాలి. బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ పాలను కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 అవర్ పాటు కూల్ అవ్వనిచ్చామంటే చాలా బాగుంటుందండి. బయట మోదులకి ఎండగా ఉంది కదండి, చల్ల చల్లగా తాగితే చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 1 అవర్ తర్వాత మనం సర్వ్ చేసుకొని తాగడమే అండి. మనం బాదం పాలు తాగుతూ ఉంటే మధ్య మధ్యలో ఆ పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి లుక్ అయితే ఎలా ఉందో అండి. లైట్గా మనం కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అవి ఉంటాయి కదండి, అవి పైన గార్నిష్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టి అస్సలు మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మట్టికి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you.